కందుకూరి ఇంటి పేరు కందుకూరి ఎవరు ఉన్నారు కందుకూరి కమ్ ఫెత్ఫుల్ సర్వెంట్ హల్లెలూయా యేసయ్య సాతనే આજకొడు దేవుని కళ్ళలో పడ్డాడు దేవుని అవనికి మేము కలుకును గాక హల్లెలూయా దట్స్ గోయింగ్ టు బి అ రివార్డ్ ఫర్ యువర్ ఫెత్ఫుల్నెస్ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు నీకు బహుమాని గొప్ప బహుమాని ఇవ్వబోషు ఐ సీ యు ఆర్ గోయింగ్ త్రూ అ వ్యాలీ ఆఫ్ బ్రోకెనెస్ విరిగి నలిగిన విరిగి నలిగిన పరిస్థితులు కూడా నువ్వు వెళ్చునో హూ ఇస్ ఫన్నీ ఫన్నీ దట్ ఫన్నీ ఫన్నీ హో ఫన్నీ సన్ ద జాయ్ యు హావ్ లాస్ట్ ఈ సంతోషం అయితే నువ్వు కోల్పోయావో గాడ్ ఇస్ గోయింగ్ టు రెస్టోర్ ఇట్ దేవుడు మరణ తీరిపోతాడు హల్లెలూయా ద న్యూ సీజన్ విల్ బిగిన్

pare is your son it not comm యu huh? family now call దె మైల్ ప్రే అన్న కుటుంబం అని ఒకసారి ముందుకు వస్తారా దగ్గర లోడ్ ఐ లెస్ మెప్తర్ లెస్ వట్ ఎవర్ దా అవాయింటింగ్ లెట్ అన్వైంటింగ్ మే మల్టీక్లైడ్ సీసస్ లెట్ దా అనోంటింగ్ మే మల్టీక్లైడ్ సీసస్ the new things begin in this world. in jesus name i pray amen, amen, amen. bless you victory is yours